ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో కానీ సంక్షేమం పదంలో కానీ మనం మాట్లాడడానికి ఏమీ లేకపోయినా కనీసం ఒక డైమెన్షన్ ఉంది, చర్చ, ప్రజా సమస్యలపై చర్చ. ఆ చర్చ పెట్టడానికి రాజ్యాంగబద్ధంగా మనకు మేము లెజిస్లేటివ్ కౌన్సిల్, లెజిస్లేటివ్ అసెంబ్లీ అని టూ డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయి. లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఎలాగో ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీకి ఇవ్వకపోగా ప్రతిపక్షం లేకుండా చూసుకొని హ్యాపీగా మిమ్మల్ని మీరు పొగుడుకుంటూ, అసలు రఘురామకృష్ణంరాజు అనే వ్యక్తి స్పీకర్ హోదాలో కూర్చొని ఒక డిప్యూటీ సీఎంని సినిమా యాక్టర్ కోణంలో చూస్తూ అతన్ని పొగుడుతా, సార్ మీరు చెప్తే మీ ఫ్యాన్స్ వింటారు, మీరు చెప్పండి అని పొగట్టం ఎంత అసహ్యమైన చర్య. ఒక సినిమా ఉంది సార్ తమిళనాడులో, తమిళ్లో ఒక సినిమా వచ్చింది మా మన్నన్ అనే, అది తెలుగులో కూడా డబ్బింగ్ అయింది. మన స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ అనే ఒక హీరో చేశాడు, మన ముఖ్యమంత్రి, deputy C M of Tamil Nadu. Speaker అనే పదవికి గౌరవం ఎలా ఉండాలి అని చూపించడంలో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. ఒక స్పీకర్ అనేవాడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఆ సినిమా చూసి మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ చూస్తే మనకు అర్థమైపోతుంది. అంత భయంకరమైన యాటిట్యూడ్ మన అసెంబ్లీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారిది. సరే, ఇక ఆంధ్రప్రదేశ్ సమస్యల గురించి మాట్లాడడానికి ఒకే ఒక ప్లాట్ఫామ్ లెజిస్లేటివ్ కౌన్సిల్. లెజిస్లేటివ్ కౌన్సిల్లో రాజుగారు చాలా డిసిప్లిన్డ్గా ఆ లెజిస్లేటివ్ కౌన్సిల్ రన్ చేస్తున్నారు. That's I I'm appreciating him sir, thank you. మీరు మీరన్న ప్రజాస్వామ్యాన్ని ఒక స్థాయిలో కాపాడుతున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా లెజిస్లేటివ్ కౌన్సిల్లో చాలా గొప్పగా వినిపిస్తుంది, పోరాడుతుంది, రాజకీయాలకు అతీతంగా they are fighting. Especially I we should thank Varudu Kalyani గారు ఎమ్మెల్సీ అండ్ బొత్స సత్యనారాయణ గారు, ఇంకా కొంతమంది ఉన్నారు, కానీ వీళ్ళు మాత్రం they are fighting like tigers. రాజకీయాలలో నిజాయితీ ఉన్న కొంతమంది నాయకులలో వీళ్ళు కనబడతారు, వీళ్ళు they are fighting like tigers actually. ఈరోజు వరుదు కళ్యాణి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి she was talking. Visakhapatnam steel plant privatise కాకూడదు అని చెప్పి నరేంద్ర మోడీ గారి సమక్షంలోనే జగన్ గారు స్టేజ్ మీద, సార్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్ర ప్రజల ఎమోషన్, దయచేసి దాన్ని ప్రైవేటైజ్ చెయ్యకండి, మీరు ప్రైవేటైజ్ చేయకుండా ఉంటారని భావిస్తున్నాను అని ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడడం నేను, మీరు, ఈ దేశమంతా వినింది. No doubt about it. Jaganmohan Reddy గారు స్టీల్ ప్లాంట్ని ఆపారు అన్న విషయాన్ని కుమారస్వామి అప్పట్లో స్టీల్ మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది, ఆయన వల్ల మేము ఆపాము అని. అదే విషయాన్ని లెజిస్లేటివ్ కౌన్సిల్లో మెన్షన్ చేస్తే how unfortunate the discussion is, Nara Lokesh గారు చెలరేగిపోయి తాను మంత్రి అన్న విషయం మర్చిపోయి, చంద్రబాబు నాయుడు గారి కొడుకు అన్న విషయం మర్చిపోయి, తెలుగుదేశం పార్టీ నడుపుతున్న చంద్రబాబు నాయుడు గారి కొడుకు అన్న విషయం మర్చిపోయి మీరేం పీకారు, ఐదేళ్ళు మీరు ఏం పీకినారో చెప్పండి. ఒక మంత్రి మాట్లాడే మాటలు, నేనో మీరో ఆన్లైన్లలోనో ఫుట్పాత్ల మీదనో ఫ్రెండ్స్తోనో మాట్లాడే మాటలు సార్ ఇవి. మీరేం పీకారు? అది కూడా ఒక మహిళ వరుదు కళ్యాణి గారితో, ఎమ్మెల్సీ గారితో మీరేం పీకారో చెప్పండి అమ్మా అని మాట్లాడితే, అలా మాట్లాడొద్దు అని బొత్స గారు వారించితే ఇమ్మీడియట్లీ ఏం మాట తడపడకుండా మా తల్లిని అవమానిస్తే ఆ రోజు నేనెంత బాధపడ్డాను, మూడు నెలలు పట్టింది నా తల్లి రికవర్ అవడానికి, నా తల్లిని అవమానించిన మీకేంటయా మర్యాద ఇచ్చేది అంటూ అసలు ఆయన చెలరేగిపోయారు. ఓకే ఓకే మదర్ ఎమోషన్ మాట్లాడారు, బాగుంది. కూర్చున్న వెంటనే పక్కన పయ్యావుల కేశవ్ను చూస్తూ నవ్వుతున్నాడు సార్ naralokesh. అంత గట్టిగా మా అమ్మనంటారా మా అమ్మనంటారా? ఇప్పుడు మా అమ్మని ఎవడన్నా అన్నాడు అనుకోండి, నేను కోపంగా ఆవేశంగా తిట్టి వచ్చి పక్కన కూర్చొని పక్కన నవ్వుతూ మాట్లాడానంటే అది డ్రామానే కదా. నేను కేవలం మా అమ్మని రాజకీయాల్లోకి వాడుకుంటున్నట్టే కదా. మరి naralokesh గారు మీరు చేసిందేంటి? స్టే మీరు బొత్స గారు పెద్దలు, మీకు గౌరవంగా చెప్తున్నారు సార్, తల్లిని వాడుకోవద్దండి, ప్రతి నిమిషం తల్లిని వాడుకోవద్దండి. తల్లినంటే ఎవరికైనా బాధనే ఉంటుంది, ఎస్ that's right. But జరిగింది, అప్పట్లో జరిగింది, దానికి క్షమాపణ జరిగింది. దానికి వల్లభనేని వంశీ అనే వ్యక్తిని జైల్లో వేసి దాదాపు మూడు నాలుగు నెలలు నరకం చూపించారు. ఎవడైతే అన్నాడో వాడు శిక్ష అనుభవించాడు. ఈరోజు ప్రైవేటైజేషన్కి మీ కన్న తల్లికి సంబంధం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవ్వదు అని రాజశేఖర్ రెడ్డి లాగో జగన్మోహన్ రెడ్డి లాగో ధైర్యంగా ఇది జరగదు అని చెప్పే దమ్ముంటే చెప్పేయండి. Not more than that, no more dramas. మళ్ళీ అడుగుతున్నాను లోకేష్ గారు, మీకు చెప్పే దమ్ముంటే చెప్పేయండి. ప్రైవేటైజేషన్ నా గొంతులో ప్రాణముండగా ప్రైవేటైజేషన్ జరగదు, దాన్ని సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ ఫంక్షనరీగానే నడుపుతాము, దానికి వచ్చిన నిధులు కేవలం దాన్ని అప్లిఫ్ట్మెంట్కే వాడుతున్నాము, ఎటువంటి ఎంప్లాయీస్ని తొలగించము, తొలగించిన ఎంప్లాయీస్ ప్లేస్లో కొత్త ఎంప్లాయీస్ని తీసుకొస్తాము, అది అది కేవలం ప్రభుత్వ రంగ సంస్థలాగే నడుస్తుంది అని దమ్ముంటే చెప్పగలుగుతారా? Straight question. Privatisation గురించి మాట్లాడేటప్పుడు మీ అమ్మ ఎందుకు వస్తున్నారు? మీ అమ్మని అంటున్నారన్న ఒక దాంతో అడ్డం పెట్టుకుని మీరు ఏకంగా ప్రభుత్వాన్ని మార్చారు, దించారు, అయిపోయింది. There ends the matter. ప్రతి దానికి మా అమ్మని అన్నారు కాబట్టి నేను మిమ్మల్ని మాట్లాడనివ్వను, నా అమ్మని అన్నారు కాబట్టి ప్రజల సమస్యలు మాట్లాడనివ్వను, నా అమ్మని అన్నారు కాబట్టి ప్రైవేటైజేషన్ జరగాల్సిందే, మా అమ్మని అన్నారు కాబట్టి సంక్షేమ పథకాలు ఇవ్వము, మా అమ్మని అన్నారు కాబట్టి అమరావతి జరగాలి, అన్నీ మా అమ్మను మా అమ్మను. ఏంటి సార్ మీ అమ్మ? మాకు కూడా అమ్మలు ఉన్నారు, మా అమ్మ అమ్మల్ని కూడా తిడుతున్నారు, తిడితే బండ బూతులు తిడతారు కామెంట్స్లో. రాజకీయాల్లో ఉన్నప్పుడు తప్పొప్పులు జరుగుతాయి, దానికి ప్రజల్ని శిక్షిస్తారా మీరు? ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడడానికి మీరు నోట మాట రాకపోతే privatization, you have to speak about privatization, you have to speak about privatization of medical colleges, you have to speak about urea issues in state very very straightly. మా అమ్మను అన్నారు, మా అమ్మను అన్నారు, యూరియా దొరకట్లేదంటే మా అమ్మను అన్నారు, ప్రైవేటైజేషన్ ఎందుకు చేస్తున్నారంటే మా అమ్మను అన్నారు.
మీకేనా సార్ అమ్మ? ప్రజల్లో ఎవరికి అమ్మలు లేరా? Just be attentive in the stay in the house sir. అసెంబ్లీలో ఎలాగో నడవ నడవనివ్వట్లేదు మీరు. కనీసం కౌన్సిల్లో పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, వాళ్ళ గౌరవం ఇవ్వండి. పీకడం ఏంటి సార్? పీకడము ఏం పీకాలా సార్ మీవి? ఏం పీకడానికి ఉంటుంది? ప్రజల సమస్యలు మాట్లాడాల్సిన ప్లేస్లో పీకటమా? పీక పీ ఏం పీకారు? ఏం పీకించుకుంటారు? నందమూరి తారక రామారావు గారి ఇంట్లో పుట్టినందుకన్నా ఆ గౌరవం నిలబెట్టుకోండి sir. It's all up to you.